Hi friends, welcome to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్న రైతులు ఉన్నారో అది కూడా కేవలం ఈ రైతులకు మాత్రమే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏ తేదీన మనకు ఒక్కొక్క రైతు కూడా 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా మనకు డబ్బులు అయితే వేయడం జరగబోతుంది. ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు. ఇప్పటి రైతులందరికీ మనకు అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూసే వారందరూ కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను ఎప్పుడు వేస్తారు ఏంటి అనే వివరాలు కూడా మీకు తెలియజేస్తాను. చూసి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ కూడా చేయండి. చాలా చిన్న వీడియో ఇది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ప్రక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోని నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్రస్తుతానికి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏ తేదీన మనకు ఈ రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు జమ చేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా వీడియోలో వెళ్ళి తెలియజేస్తారు. వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అందరికీ కూడా అతి ఎక్కువగా మన సీఎం సిఏబిఎన్ గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పెద్ద పథకం, రైతులకు పెట్టుబడి అందించేటువంటి పథకం అన్నదాత సుఖీభవ అన్నమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులు ఉన్నారు. కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మనకు ఎటువంటి అప్డేట్ను కూడా తీసుకురాలేదన్నమాట. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలకు ఏదైనా సిగ్నల్ ఇస్తారేమో అని ఎదురు చూడడం జరిగింది. కానీ ఇంకా మనకు ఆ ప్రకటన అయితే చేయలేదన్నమాట. ఇంకా తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రకటన చేసే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వర్గాలు అయితే చెప్పబోతున్నాయండి. ఇంకా ప్రస్తుతానికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతున్నారండి.